హాయ్ అండి. ఇవాళ టుడే ఎపిసోడ్ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఏం జరిగిందో చూద్దామా? ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పి వెళ్ళాలి, అందరినీ క్రమశిక్షణలో పెట్టాలి అని నేను మావయ్య గారు కలిసి ఈ కట్ ఈ కఠిన నిర్ణయాలు తీసుకున్నాం. రెండు గంటల్లో నువ్వు ఇంట్లో ఉండాలి, లేదనుకో గొడవలు అయిపోతాయి. మరి అక్క, మావయ్య గారు తనకి పెద్దరికం ఇచ్చారని ఆ వల్లి చాలా రెచ్చిపోతుంది, చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది అక్క. వల్లే చేస్తున్న వాటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ వల్లి చేతిలో పెద్దరిక పెద్దరికం రావడానికి వెనుక ఏదో పెద్ద ప్లాన్ ఉందని నేను ఆలోచిస్తున్నాను. ఆ ప్లాన్ ఏంటో అక్క, మీ నాన్న వాళ్ళకి మావయ్య గారు వాళ్ళకి ఇంతకు ముందు చాలాసార్లు గొడవలు జరిగాయి. కానీ నిన్న గొడవ జరిగిన వెంటనే వల్లి సడన్గా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతానన్న డ్రామా చేసింది. ఇంట్లో వాళ్ళందరూ మావయ్య గారికి అవమానం జరిగి జరగడమే కారణం అనుకున్నారు. మావయ్య గారికి మావయ్య గారికి జరిగిన అవమానం విషయంలో ఆవిడ ఒక్కదా ఒక్కదానికే బాధ ఉన్నట్లు నటించింది. అవునక్క, నిజమే. ఆ వల్లి పుట్టింటికి వెళ్తున్నానని నాటకాలు చేసి మరుసటి రోజే మావయ్య గారు తనకి పెద్దరికం ఇచ్చారు. అంటే వల్లి డ్రామా వెనుక ఖచ్చితంగా వాళ్ళ అమ్మ హస్తం ఉందనే అర్థం అవుతుంది. అక్క, ఇప్పటి వరకు నాకు డ ఈ డౌట్ రాలేదు, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. అవును, ఇలా పెద్దరికం తీసుకోవడం వెనుక వాళ్ళ ప్లాన్ ఏంటో ఉంటుంది. ఆల్రెడీ ఆ డ్రామాలు చెప్పి మోసాలు చేసి బావగారితో వల్లీకి పెళ్లి చేశారు. ఇప్పుడు ఈ పెద్దరికం తీసుకుని మన కుటుంబం ఏదో హాని చేయాలన్న ప్లాన్ ఉంది ఉంది నువ్వు చెప్పింది నిజమే అక్కో. వెంటనే వాళ్ళ నిజ స్వరూపాన్ని మావయ్య గారికి తెలిసేలా చేయకపోతే మరోసారి వాళ్ళ మావయ్య గారికి నిలువున మోసం చేస్తారు. మావయ్య గారిని మన కుటుంబాన్ని వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఎలాంటి మోసం జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే మనం ఎక్కడైతే వెతకడం ఆపేసామో ఆపేసామో ఇప్పుడు అక్కడికి అక్కడి నుంచే మొదలు పెడదాం. ఆ బస్తీలో వాళ్ళు ఇల్లు ఎక్కడో కనిపెట్టి ఆ ఇంటి ముందు అమ్మాయి ముందు మావయ్య గారిని నిలబెడదాం. వాళ్ళ మోసాన్ని అసలు రంగుని మావయ్య గారు కళ్ళారా చూసేలా చేద్దాం. పద. ఏమండి ఆవిడ గారండి, టైం అయిపోయిందండి, తొందరగా సర్దండి. లేట్ అయితే బిజినెస్ అంతా లాస్ అయిపోతుంది, ఇడ్లీలాగా దెబ్బ పడిపోతుంది. బాబోయ్, నేలలో ఇడ్లీ పడినా చట్నీ పడినా పర్లేదండి, కానీ త్వరగా నర్మదా నర్మదా ఇంట్లో పడకుండా కంట్లో పడకుండా కూసంత జాగ్రత్తగా ఉండండి మరి. అసలే ఆ పెళ్ళాం మీద టాకు తొక్కిన పాములా దెబ్బ తీసుకుని పుల్లలా ఉంది. పొరపాటున పెళ్ళామో కానీ ఆ బండ మన బండారం బయటపడిందో అనుకోండి, ఆ రామరాజు మనల్ని చంపేస్తాడు. అక్కడ మన అమ్మడు కాపురం రోడ్డున పడిపోతుంది మరి. అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్. అవునండి, అందుకే నా జాతి నా జాతిలో నేను నా జాగ్రత్తలో నేను ఉండి ఈ రోజు నుంచి కొత్త బజార్ రెడీ అయ్యి తీసుకుని వెళ్తున్నాను. నర్మదే కాదండి, ఆ పేరు ఆ అమ్మ అమ్మ దేవుడు కూడా కనిపెట్టలేడండి. ఆ తొందర కానివ్వండి.
సైకిల్ తీయండి, ఇవన్నీ నేను ఎత్తుకుని వస్తాను. అలాగేనండి ఆవిడ గారండి. నమస్కారం అండి బావగారు, నమస్తే. చెయ్యాలనే బేరం తొందర చూ నమస్కారం అన్నయ్య గారు. చూశారు కదా మావయ్య గారు, వీళ్ళు ఇల్లు ఇది కూడా సొంత ఇల్లు కాదు మావయ్య గారు. ఇది ఇది ఈరోజు మనకు చూపించిన ఇల్లు పెళ్లి కోసం రెండు రోజులు రెంట్ తీసుకున్నారు. ఆవిడ చేతిలో ఇడ్లీ క్యాన్లు దోశల క్యాన్లు చూడు చూడండి, చూస్తున్నారు కదండి మావయ్య గారు. అవి ఆయనకి వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న వారసత్వపు వచ్చిన వ్యాపారం. పెద్ద ఫై ఫైనాన్స్ వ్యాపారం గురించి మీకు చెప్పిన మాటలు, చెప్పిన అబద్ధం మావయ్య గారు, అన్నయ్య గారు, అండి అన్నయ్య గారండి, అదండి రండి, ఇది ఏదో ఒక అద్భుతంగా ఉంటుందని చెప్పారండి. మేము ఈ ఇంట్లో ఉంటే ముట్టుకుంటే బంగారం అయిపోద్దని మా పర్సనల్ పంతులు గారు చెప్పారండి. అందుకే అంత పెద్ద మొత్తం సొంత ఇంటిని వదిలేసి ఈ ఇంటికి షిఫ్ట్ అయిపోయామండి. అవునండి బావగా బావగారండి, కరెక్టేనండి. అలాగే కొంతమంది కొంతకాలం పాటు ఫైనాన్స్ వ్యాపారం కాకుండా ఈ ఇడ్లీ దోశ వ్యాపారం చేయమని చెప్తున్నారండి. అందరూ బంగారు బిస్కెట్లు అమ్మినట్లు తొందరగా నేను బంగారు ఇడ్లీలు అమ్ముతాను. అదేనండి, అందుకే సిద్ధాంతి గారు చెప్పారని ఆ బిజినెస్లో ప్రస్తుతానికి షిఫ్టింగ్ అయిపోయామండి. పెద్ద కొడుకు పెద్ద కొడుకు కానీ మంచి సంబంధాలు చూసినా నా మీద కోపంతో ఎదురు ఎదురింటి వాళ్ళు చెడగొట్టారు. నా ఒక్కగానొక్క నేను పెళ్లి చేయలేక నేనేమోనని, నా కొడుకు పెళ్లి చేయలేనని అసమర్థుడైన తండ్రిగా నేను మిగిలిపోతానేమోనని ఎంత బాధపడ్డానో అంతే ఏడ్చాను. నా నిస్సహాయతను అవకాశంగా తీసుకుని అంత పెద్ద మోసం చేస్తారా? ఆ బాబోయ్, మేము మోసం చేయలేదండి అన్నయ్య గారండి. అమ్మో, నేను మోసం, దీన్ని మోసం అని ఇంకేమంటారు? మేమేమైనా మీకు ఎంత ఆస్తి ఉంది, ఎన్ని కోట్లు డబ్బులు ఉందని ఎప్పుడైనా అడిగామా? మీ అంతటా మీరే అన్నయ్య గారండి, వదిన గారండి, మీరేమేనండి మాకండి మూడు పెద్ద బిల్డింగులు ఉన్నాయండి, లెక్కలేనంత పొలాలు ఉన్నాయండి, స్థలాలు ఉన్నాయండి. ఇక మా ఆయన గారండి కోట్లు కోట్లు వ్యాపారం చేస్తున్నారండి. అన్నీ అబద్ధాలు, అన్నీ అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసి చిత్త చేసి కాకుండా బాబోయ్ అన్ని మోసం లేదండి అని మాట్లాడుతున్నారా? సిగ్గు లేదా? అంటే వదిన గారండి, వంద అబద్ధాలే చెప్పైనా ఒక పెళ్లి చేయమన్నారు కదండి. అది నోరుముయ్. ఒక బంధం ముడిపడడం కోసం చిన్న చిన్న అబద్ధాలు చెప్పినా పర్వాలేదు అన్నారు. ఆ అబద్ధాలు కూడా ఎవరిని నష్టం కలిగించకుండా ఉండాలి, అంతే తప్ప మోసాలు చేసి పెళ్ళిళ్ళు చేయమని కాదు. అంటే అన్నయ్య గారండి, మీ అమ్మాయి రూపం మీ అమ్మాయి రూపంలో మా అబ్బాయికి మంచి సంబంధం దొరికిందండి. మా అమ్మాయికి మీ ఇంటి కోడలు పంపిస్తే తన జీవితం బాగుంటుందని, అది జీవితాంతం సంతోషంగా ఉంటుందని అలా చేశానండి అన్నయ్య గారండి. ఒకవేళ నిజంగా మీ ఆలోచన అదే అయ్యుంటే మీ గురించి నాకు ముందే చెప్పేసి ఉండాల్సింది. అప్పుడు నేను ఇంకా ఆనందపడి మీతో రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా పెళ్లి ఖర్చు మొత్తం నేనే చూసుకు పెట్టుకుని అంగరంగ వైభవంగా పెళ్లి చేయించుకుని ఉండేవాడిని. మేమేమైనా మిమ్మల్ని ఒక్క రూపాయి కట్నం అడిగామా? అమ్మాయి మంచి గుణ గుణవంతురాలు, కుటుంబం మంచిదైతే చాలు అని ఆలో మాత్రమే ఆలోచించా. అలాంటిది మమ్మల్ని ఇంత దారుణంగా మోసం చేస్తారా? మా పెద్దోడి జీవితం ఆడుకుంటారా? అయ్యి బాబోయ్ వదిన గారండి, ఆ మా అల్లుడు గారికి మేము దేవుడిలాగా చూస్తామండి బాబు. అంతేగా మా అల్లుడి జీ మా అల్లుడి గారి జీవితంలో మేము పెళ్ళికి ఆడుకుంటున్నామా ఏంటి? నా జీవితం మీరు ఆడుకోలేదా? పెళ్లి ఖర్చుల కోసం ప దగ్గర నా దగ్గర పది లక్షలు తీసుకోవడం అది ఆడుకోవడం కాదా? పెద్దోడా ఏం చే ఏం చేస్తున్నావురా నువ్వు? పెళ్లి ఖర్చుల కోసం వీళ్ళకి పది లక్షలు ఇచ్చావా? అవును నాన్నగారు, సరిగ్గా పెళ్ళికి మూడు రోజుల ముందు ఫోన్ చేసి వీళ్ళ డబ్బులు మొత్తం ఫైనాన్స్ లాకుల్లో ఉండిపోయినాయి, అవి రావడానికి పది రోజులు టైం పడుతుందని అప్పటికప్పుడు పెళ్ళి వాయిదా వేయాలని, అప్పటికే నా పెళ్లి సంబంధం కుదరట్లేదని మీరు బాధపడుతున్నారని, ఈ పెళ్ళి ఆగి పెళ్ళి కూడా ఆగిపోతే ఆ బాధకి ఆ బాధలో మీరు ప్రాణాల మీదకి తెచ్చుకుంటారని నేను వడ్డీ తీసుకుని వీళ్ళకి లక్షలు పది లక్షలు ఇచ్చాను. బావకో బావ నీకో విషయం గుర్తుందా? పెళ్లి ఖర్చులు మగవాళ్లే పెట్టుకోవాలండి, మా వైపు ఆచారమండి, మా వైపు ఆచారమని వీళ్ళు ఆ రోజు పదే పదే ఎదుర్కొన్నారు. ఇదిగో వీళ్ళు గత్తున కంత్రి బేస్ కాబట్టే బావగారు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక ఈ విషయం గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా చేసేది ఏం లేదు కదండి బావగారు. ఏంట్రా చేసేదేం లేదా? చంపేస్తాను నిన్ను. ఛీ అమ్మ అమ్మో క్షమించండి నాన్నగారు, నేను కాళ్ళు పట్టు పట్టుకుంటాను. అరే నాకు తెలియకుండా నా కొడుకు పది లక్షలు తీసుకున్నారు, మోసం చేసి పెళ్లి చేశారు, క్షమించండి నాన్నగారు అని ఇదంతా చేస్తుంటే మీ కొంపల నుంచి క్యారెక్టర్లు చూస్తుంటే ఏదో ఒక కుట్రతో మా అమ్మ మా అమ్మ మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించారని అర్థమవుతుంది రా. అందుకే మీ అమ్మాయి ఇంకొక క్షణం కూడా మా ఇంట్లో ఉండనివ్వను, అనుభవించు రాజా, అనుభవించు రాజా అని మన పెద్దిల్లు నేను పెద్దింట్లో వచ్చేసాను. మన మా ఈ ఇంట్లో పెద్ద కోడలుగా పాతుకుపోయినట్లేగా అని ఈ ఇంటి నుంచి ఎవరు కదిలించలేరు. నాన్న ఏంటి పెద్ద కోడలు రూపంలో ఈ ఇంటికి దేవత వచ్చిందని సంబరపడ్డాను, కానీ నా కుటుంబాన్ని కూల్చే చీడపురుగు వచ్చిందని ఈరోజే అర్థమైంది. అమ్మో బావగారండి అది కాదండి. ఏ నోరు మూసుకో నువ్వు, ఈ నువ్వు ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళు బయటికి వెళ్ళు. అరే పెద్దోడా, ఈ ఈవిడ బావగారండి అది అమ్మో అమ్మడు అమ్మడు అయ్యో బా అయ్యో బా నేను నేను ఎక్కడికి వెళ్ళను బా అయ్యో బా. ఓ తమ్ముడు ఏవయ్యా ఏదో ఒక పిడుగు పిడుగు పడ్డట్టు ఎందుకు అలా అరిచావు, అమ్మడు అని అరిచావు? ఏవండి ఆవిడ గారండి, మా ఆవిడ గారండి, ఏవండి ఏంటి రోగమా, ఏ అరుస్తున్నావు చంపుతున్నావు పడుకోకుండా?
ఆవిడగారండి, మన అమ్మాయి కాపురం పిడుగుపడినట్లు ఆ రామరాజు మన అమ్మాయిని మెడపెట్టి బయటికి కొట్టిన కొట్టి పంపించేసినట్టు కల వచ్చిందండి. ఆ బా ఆ నర్మద మన నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని డేగ కళ్ళతో వెంటాడుతూ కాబట్టి చాలా తొందరలోనే నా ఆ కల నిజంగా అవుతుందని భయం భయంగా ఉంటుంది బాబు. ఆ భయం నాకు కూడా ఉంది. అందుకే ఆ నర్మద మన గురించి ఆలోచించిన మన బండారం బయట పెట్టకుండా ప్రయత్నం చేసిన ఆ భయంతో చచ్చిపోయేలాగా చే చేయబోతున్నాను. నాకు తెలుసు సాగర్, నీతో మాట్లాడకుండా నేను ఎలాగైతే ఎలాగైతే ఉండలేనో నాతో మాట్లాడకుండా కూడా నువ్వు ఉండలేవు కదరా సాగర్. మా నాన్న నీకు పది బస్తాలు ఇచ్చారు ఇచ్చారుగా అంట కదండి, డబ్బులు తీసుకురమ్మని చెప్పారు. ఓకే, అంత కష్టం వచ్చింది. ఎందుకు అంత కష్టం వచ్చిందో అమ్మా, ఎంత కష్టం వచ్చింది? నీ పరిస్థితి సొంత అయితే నాకు నాకు ఉంటే తరుక్కుపోయేది అనుకో. నడి రోడ్డు మీద కొట్టుకున్న కట్టుకున్న భార్య మొగుడిని పిలుస్తూ ఉంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. అసలు ఏ భార్య అయినా ఏ భార్యకైనా ఇంతకంటే గో దౌర్భాగ్యం, దిక్కుమాలినతనం మరొకటి ఉంటుందా చెప్పు? కూతంత రోషం, పౌరుషం, సిగ్గు, శరం ఇవన్నీ ఉన్నవాళ్ళైతే అంత అవమానాన్ని భరించలేని బాధను భరించలేకంటే ఏడ్ ఏడ్చేదంటూ ఊరేసుకుని దూకేసేది. ఎందుకని దూకి, ఇదిగో అమ్మాయి, పొరపాటును కూడా నువ్వు అలాంటి పిచ్చి పనులు చేయకమాకే, అన్యాయంగా నీ నీ అమ్మ కడుపు కాలిపోద్ది. నువ్వు పెట్ట నువ్వు పెట్టమని సొంత ఇల్లు తల్లికి చెప్పినట్లు చెప్తున్నాను, సరేనా? చూస్తున్నారు కదండి, ఇదేనండి గుండె నిండా గుడి గంటలు. ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఇదేనండి. అసలు వల్లి విషయం ఎప్పుడు బయటపడుతుంది? ఇది కల కాకుండా నిజమైతే చాలా బాగుండేదండి, కానీ ఇది కల అయింది. అసలు ఈ నర్మదా ప్రేమ, అసలు వల్లి విషయం ఎప్పుడు బయటపెడతారు? అసలు ఏంటి ఈ విషయం ఎంతవరకు జరుగుద్ది? రామరాజు ఈ విషయాన్ని అసలు తీసుకుంటాడా? అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి. ఇప్పుడైతే ఆ భాగ్యం అసలు నర్మదని ఏం చేయబోతుంది, అసలు బా నర్మద భాగ్యం వాళ్ళ ఫ్యామిలీ గురించి అసలు ఎప్పుడు బట్ట బయలు చేస్తుంది ఏంటనేది ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నా వీడియోస్ కనుక మీకు నచ్చాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కంటెంట్ ఇస్తూనే ఉన్నాను, ప్రతిరోజు మీకు చెప్తూనే ఉన్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా విష నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే. చూస్తున్నారు కదా, నర్మద వాళ్ళ ఆయన కూడా మాట్లాడుకోవట్లేదు, ప్రేమ ధీరజ్ కూడా మాట్లాడుకోవట్లేదు. ఇలా ఎన్ని రోజులు ఇలా ఉంటారో ఏంటో ముందు ముందు ఎపిసోడ్లో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూస్తున్నారు కదా, నర్మదతో మాట్లాడకుండా నడిపోడు వెళ్ళిపోయాడు. ఇక తను ఎవరు భాగ్యం కూడా చూసి అంత హేళనగా మాట్లాడుతుందో, ముందు ముందు అసలు ఇలా ఎలా ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, అసలు నర్మదా వాళ్ళ నడిపోడు మాట్లాడుకుంటారా, లేకపోతే భాగ్యం సవాల్ చేసింది భాగ్యాన్ని ఒక చూపు చూస్తుందా ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అండి.